అనకాపల్లి జిల్లా పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో మరో ప్రమాదం. రామ్కీ సిఈటిపి ల్యాబ్లో టెక్నీషియన్గా పనిచేస్తున్న చీపురుపల్లి అప్పలనాయుడు మృతి. అర్ధరాత్రి శాంపుల్స్ సేకరిస్తుండగా గాఢమైన వాయువులు పీల్చడంతో కుప్పకూలి మృతి చెందిన కార్మికుడు. సరైన సేఫ్టీ లేదని, సక్రమమైన మాస్కులు లేకపోవడంతో కార్మికుడు మృతి. మృతులు తానం గ్రామానికి చెందిన కార్మికుడిగా గుర్తింపు. మృతి చెందిన కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలని సిఐటియు అధ్యక్షుడు గనిశెట్టి సత్యనారాయణ డిమాండ్. లేని పక్షంలో కంపెనీ యాజమాన్యంపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని, వెంటనే భద్రతా ప్రమాణాలు అమలు చేయాలని గనిశెట్టి హెచ్చరించారు.
అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ఫార్మాసిటీలో మరో ఘోర సంఘటన అనేటువంటి చోటు చేసుకుంది. ఈరోజు చేసుకున్నటువంటి ఘటన కానీ పరిశీలించినట్లయితే ఫార్మాసిటీలో రామ్కి ఏదైతే సిఈటిపి ఉందో ఈ సిఈటిపిలో సాల్వెంట్స్ ఏవైతే ఉన్నాయో వ్యర్థ రసాయనిక జలాలు, ఆ జలాలు హెచ్టిడిఎస్ అనేటువంటి దాంట్లో ఓ ట్యాంకులో ఉండి ఆ రసాయనాలని శాంపుల్ సేకరిస్తున్న సందర్భంలో చీపురుపల్లి అప్పలనాయుడు అనేటువంటి కార్మికుడు ఈరోజు అక్కడికక్కడే కుప్పకూలి మృతి చెందినటువంటి పరిస్థితి. అంతే సక్రమైనటువంటి మాస్కులు కానీ, భద్రతా ప్రమాణాలు కానీ, భద్రత గురించి కానీ యాజమాన్యాలు పట్టించుకోకపోవడం వలన ఈ ఘటన అనేటువంటి చోటు చేసుకుంది అనేటువంటి సిఐటి అభిప్రాయం. మేము చెప్తా ఉన్నాం, భద్రతా ప్రమాణాలకు పెద్దపీట వేయాలా, భద్రతని పర్యవేక్షించాలా, భద్రత కోసం పర్యవేక్షించవలసినటువంటి అధికారి యంత్రాంగం సక్రమైనటువంటి పద్ధతుల్లో పర్యవేక్షించకపోవడం వల్లే ఇట్లాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటా ఉన్నాయి. కార్మికుల ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని క్షణక్షణం భయాందోళన మధ్యన విధులు నిర్వహిస్తూ ఉన్నారు. కార్మికుడు రాత్రి సందర్భంలో సీ షిఫ్ట్ సందర్భంలో ఆ శాంపిల్ సేకరించిన వెంటనే కుప్పకూలి పడిపోయాడు. అక్కడ శాంపుల్ సేకరించినటువంటి సందర్భంలో ఏ కంపెనీల నుండి వ్యర్థ రసాయనిక జలాలు వచ్చాయి, ఎంత గాఢతతో వచ్చాయి, ఎట్లా చనిపోయారు. ఇంతకుముందు రామ్కీ పంప్ హౌస్లో ఒక ఇద్దరు కార్మికులు ఈ రకమైనటువంటి వాయువులు పీల్చి చనిపోయారు. ఈ రకంగా వాయువులు పీల్చి చనిపోతూ ఉంటే భద్రతకి ఆ వాయువుల్ని శుద్ధి చేయవలసినటువంటి ఎందుకు చేయడం లేదు, ఎందుకు ఈ ప్రభుత్వ అధికారి యంత్రాంగం చేయడం లేదు, ఆ రకమైనటువంటి చర్యలు ఎందుకు చేపట్టడం లేదనేసి మేము సిఐటి ప్రశ్నిస్తూ ఉంది. అందుకని మృతి చెందినటువంటి కార్మికుడి కుటుంబానికి, చీపురుపల్లి అప్పలనాయుడు కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలా, కార్మిక కుటుంబాన్ని ఆదుకోవడానికి చర్యలు చేపట్టాలా, వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలా, అలాగే భద్రతా ప్రమాణాలు పాటించలేనటువంటి విశాఖ ఫార్మాసిటీ లిమిటెడ్ సిఈటిపి రామ్కీ యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలా. ఆ రకంగా చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళనకి పూనుకోవాల్సి వస్తుందని సిఐటి హెచ్చరిక చేస్తూ ఉన్నది.